హాయ్ అండి, నమస్తే. నేను srilatha. మాది ఒకటి కార్ టైర్ ఇంట్లో ఉండేనండి. దాన్ని ఎలాగైనా ఉపయోగించాలనేసి చాలా ఆలోచించానండి. దీన్ని ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించే ఒకరోజు అప్పుడప్పుడే చీకటి పడుతుందండి సాయంత్రం పూట. దాన్ని తెచ్చి శుభ్రంగా తుడిచేసి దాన్ని ఏదన్నా ఒకటి మాడిఫై చేసి ఉపయోగించుకోవాలి. ఎందుకంటే బయట చెట్లలో ఉట్టిగా పడేసింది అన్నట్టు, అలా పడేయకుండా దాన్ని ఉపయోగించుకోవాలని ఒక చిన్న ఐడియాతోటి దానికి చక్కగా క్లీన్ చేసేసుకొని పెయింట్ వేసుకున్నానండి. పెయింట్ అంటే మన ఇష్టం ఉన్న కలర్ వేసుకోవచ్చు కదా. నా దగ్గర మొన్న వేసింది ఎల్లో కలర్ ఒకటి ఎక్కువ ఉండే, ఆ ఎల్లో కలరే వేసేసాను పెయింట్. ఎంతసేపు అండి, ఒక పావు గంట 20 నిమిషాల్లో వేయడం అయిపోయింది. అయితే ఒక్కటండి, మనకు చెట్లల్లో ఎక్కువ డబ్బులు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోటి ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎందుకంటే నేను ఇంకా ముందు ముందు కూడా చాలా ఇలాంటివే చూపిస్తాను. నా వీడియోలు కొంచెం మిస్ కాకుండా చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది. అంటే ఎవరికైనా ఇలాంటి ఐడియాలు నచ్చి వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేసుకుంటారు కదా అని నా ఉద్దేశము. తర్వాత దానికి పెయింట్ వేసిన తర్వాత దానికి ఇంకా చిన్న చిన్న ఇట్లా చారల్లాగా ఉన్నాయి కదండి, అక్కడ కూడా పెయింట్ వేద్దాం అనుకున్నా కదండి, అదంతా కాదు, చారలు మొత్తం కాదనేసి మధ్యలో ఒక చిన్నది పింక్ తోటి అవుట్లైన్ లాగా ఇచ్చేసా. అదే మధ్యలో బార్డర్కు ఇట్లా పింక్ వేసేసాను అంతే. ఇంకా పని పెంచుకున్న కొద్దికి పెరుగుతుంది అనేసి నేనే దాన్ని చిన్న చిన్న డెకరేషన్తోనే ఆపేసానండి. అసలు నాకు ఫస్ట్ ఉన్న ఐడియా మటుకు వేరే ఉండే, సరే కానీలే ఇప్పటికైతే ఇట్లా పెట్టేద్దాం, తర్వాత మళ్ళీ చూద్దాం అనేసి. ఒక్కటేనండి, మనం ఇంట్లో ఉన్న వస్తువులు ఏవి కూడా పనికిరావని పడేయకుండా చక్కగా వాటిని కొంచెం ఆలోచించి కొద్ది రోజులు అట్లా పక్కన పెట్టేసి కొంచెం ఆలోచిస్తే, అంటే మెయిన్ గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే చాలా ఉపయోగపడతాయండి. ఏదో రకంగా కొంచెం ఒక్కసారి మనము కాస్త ప్రశాంతంగా కూర్చొని ఆలోచించడం అంటే ఒక ఐడియా అనేది మనకు వస్తుందండి. ఆ ఐడియా ప్రకారం మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. తర్వాత ఏం చేస్తా అంటే ఇది తర్వాత ఇంకొక రోజు అండి, అట్లా మొత్తము బార్డర్ చెట్లన్నీ క్లీన్ చేసా ఈ వైపు అంతా అని చెప్పా కదా, అట్లా బాగాలేదనేసి కొంచెం ఈ క్రోటన్స్ తెచ్చి పెట్టాను. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే ఆ క్రోటన్స్ అన్నీ తెచ్చి పెట్టానండి. ఒకటి గ్రీను, ఒకటి అట్లా పింక్ షేడ్ ఉన్నది. కలర్ఫుల్గా బాగుంటుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా రెండు చాలా బాగా అనిపించింది నాకు. చూసారే మొత్తం ఆ చివరి వరకు పెట్టానండి. అక్కడ <clears throat> 100 వరాల చెట్టు తీసా కదా, అక్కడ వరకు కూడా పెట్టాను. తర్వాత ఒకటి మన కనకాంబరం చెట్టు అండి, దాంట్లో గ్రో బ్యాగ్లో పెట్టాను. ఒక గింజలు వేస్తే వచ్చింది అన్నట్టు. అయితే దాంట్లోనే ఆ గింజలన్నీ కింద పడిపోయి మొలకలు రావట్లేదండి. అదే నీళ్ళలో పెడితే మంచిగా వస్తాయి కదా అనేసి ఒక చిన్న గొయ్యిలాగా తీసేసి దాంట్లో పెట్టాను.
తర్వాత మాది వాటర్ సంపు ఉందండి మామిడి చెట్టు కింద. ఆ సంపుకు ఒకరోజు ఈవినింగ్ వచ్చిన తర్వాత దానికి పెయింట్ వేసుకున్నాను అట్లా చుట్టూ. ఇంకా దాని మీద ముగ్గులు వేయాలని ఉండే కానీ మా పప్పికి వీలు కాక వేయలేదు. ఎప్పుడో ఒకసారి అయితే వేయిస్తాను మళ్ళీ దానికి కూడా ముగ్గులు. ఏం లేదండి, చిన్న చిన్న ఇలాంటి మార్పులు చేసుకుంటుండే మనకు చెట్లలో కావలసినంత ఆనందము, ప్రశాంతత దొరుకుతుందండి నాలాంటి చెట్ల పిచ్చి ఉన్న వాళ్ళకు. తర్వాత దాన్ని ఆ టైర్ని తీసుకుపోయి చూసారా, పింక్ లైన్ అలా పెట్టేశాను అంతే. తర్వాత అదే గ్రో బ్యాగ్ ఇందాక కనకాంబరం చెట్టు తీసా కదా, అదే గ్రో బ్యాగ్ దాంట్లో పెట్టేసి దాంట్లో కొంచెం మట్టి పోసి దాంట్లో కూడా ఏదన్నా క్రోటన్ లాంటిది పెడదామనేసి ఇంట్లో ఒక చిన్న కుండీలో పెద్దగా పెరిగిందండి బుషీగా అది. అదైతే బాగుంటుంది పర్పుల్ గ్రీన్ కాంబినేషన్ తోటి. అంటే ఇంకా అప్పటికి నేను సాయంత్రం నుంచి చేస్తుంటే అప్పుడప్పుడే చీకటి అవుతుందండి. టైం అనేది సరిపోవట్లేదండి మెయిన్ నాకైతే. కొంచెము 7, 7:30 వరకు కూడా ఒక్కొక్క రోజు చెట్లలో పనిచేయాల్సి వస్తుంది. అంటే అట్లయితేనే టైం సెట్ అవుతుందండి. తర్వాత తెల్లవారి మార్నింగ్ అండి, ఇది ఆ రాత్రి అంతా సెట్ చేసి పెట్టాను. మార్నింగ్ లేవగానే ముందు వెళ్తూ రాగానే ముందు వీడియో తీద్దామనేసి తీసా. ఎందుకంటే నాకు చెట్లలో ఏదైనా చేసిందంటే ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు దాన్ని ఒకసారి పోయి ముందు బ్రష్ చేసుకోగానే బయట చెట్లలో పోయి చూసుకుంటానండి చెట్లన్నీ ఎట్లా ఉన్నాయని. అంటే అది 4 చెట్లున్నా 10 చెట్లున్నా నాకు ముందు నుంచి అది అలవాటు. లేవగానే అట్లా పోయి ఒకసారి చెట్లలో కాసేపు తిరిగి వస్తే తర్వాత పనులు అప్పుడు స్టార్ట్ చేసుకుంటానండి. చూడండి ఎంత చక్కగా ఉంది కదండి ఆ కనకాంబరం పూలు, వెనక కలర్ కాంబినేషను, క్రోటన్స్ చాలా బాగున్నాయండి. మళ్ళీ ఒక రోజు ఈవినింగ్ ఏం చేశా అంటే, ఇలా మా కిట్టయ్య ఉన్నాడు కదండి, మొన్న హైదరాబాద్లో తెచ్చుకున్నాను కదా, ఆ కిట్టయ్యని కొంచెం అలా అలంకరించి చిన్న వీడియో తీశానండి. ఎలా ఉంది నా వీడియో అనేది కమెంట్ రూపకంగా చెప్పండి. నా ఆలోచన ఎలా ఉంది, మీ వీడియో అని కాదు కానీ నా ఆలోచన ఎలా ఉంది, ఎవరైనా ఇలాంటివన్నీ ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నానండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేస్తూ ఉండండి. లైక్ చేయడము, చిన్న కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కదండి ఎంత చక్కగా ఉన్నారు చూడండి కృష్ణయ్య చెట్లలో. చక్కగా 2 గోమాత అవి ఉండేవి చిన్న ఈ బొమ్మలు, అవి కూడా తీసుకెళ్ళి పెట్టా. నాకైతే చూడ ముచ్చటగా అనిపించిందండి, చాలా చక్కగా అనిపించింది ప్రశాంతంగా. ఏముందండి ఇలాంటి చిన్న చిన్న ఎన్ని లో బడ్జెట్తోని మనం చేసుకొని హ్యాపీగా ఫీల్ కావచ్చండి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ.